Sangareddy జిల్లా పటాన్చెరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఆంధ్ర ఒరిస్సా సరిహద్దు ప్రాంతం నుంచి మహారాష్ట్రకు ఔటర్ రింగ్ రోడ్డు మార్గం ద్వారా గంజాయి అక్రమ రవాణా జరుగుతున్నట్లు సమాచారం రావడంతో ఎస్ఓటీ ఎన్డీపీఎస్ చట్టం ప్రకారం సిబ్బంది ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి అదే రోజు సాయంత్రం 4:45 ప్రాంతంలో ముత్తంగి టోల్ ప్లాజా సమీపంలో ముందుగా వచ్చిన సమాచారం ప్రకారం అనుమానాస్పదంగా ఉన్న రెండు వాహనాలను అడ్డుకోవడం జరిగింది. ఆ వాహనాలు మహారాష్ట్రపై రిజిస్ట్రేషన్ నంబర్లు కలిగిన భారత్ బెంజ్ డీసీఎం వెహికల్ హుండాయిగా గుర్తించారు. అందులో ప్రయాణిస్తున్నటువంటి వాళ్ళని పట్టుకుని తనిఖీ చేయగా 92 కేజీల 19 ప్యాకెట్లు ఎండి గంజాయి ఉన్నట్లు గుర్తించామన్నారు. వీటి విలువ దాదాపు 46 లక్షలుగా ఉంటుందని అంచనా వేశారు. నిందితులను అదుపులోకి తీసుకుని దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.
మన ఎస్ఓటి టీమ్స్ అలాగే పటాన్చెరు పోలీస్ వారు ఇద్దరు కలిసి నిన్న ఒక సమాచారం వచ్చింది ఏమంటే, ఆంధ్ర ఒరిస్సా బోర్డర్ నుంచి కొంత గాంజా మన మహారాష్ట్రకి సప్లై అవుతుంది, దాంట్లో కొన్ని గ్యాంగ్స్ దీంట్లో ఇంటర్స్టేట్ గ్యాంగ్స్ ఇన్వాల్వ్ అయినని చెప్పి ఇన్ఫర్మేషన్ ఉండింది. దాంతో ఆ ఇన్ఫర్మేషన్ మీద నిన్న మనం ఇక్కడ ఈ టోల్ ప్లాజా దగ్గర మనం కాపు కాసి వీళ్ళని పట్టుకోవడం జరిగింది. దాంట్లో ముగ్గురు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో దాంట్లో సచిన్ గంగారాం అని చెప్పేసి, సచిన్ గంగారాం మారుతి చవాన్ అని చెప్పేసి ఒకతను, అలాగే మహేష్ రవీంద్ర వట్కర్ అనే ఒకతను, అలాగే విజయ్ చవాన్ అని చెప్పేసి ఇంకొకతను. మొత్తం ముగ్గురు వ్యక్తులు వీళ్ళు ఒక కారు హోండా i20 car, దాని వెనుక ఒక డీసీఎం వెహికల్. దీంట్లో అంటే వాళ్ళు ఏం చేస్తారంటే ముందరగా డీసీఎం మనం ముందర వెహికల్లో పోతుంటారు, పోలీస్ ఏమైనా చెక్ చేస్తున్నారా లేదా వాళ్ళు అబ్జర్వ్ చేస్తా ముందర పైలటింగ్ పెడతారు, దాని వెనుక డీసీఎం వస్తూ ఉంటుంది వాళ్ళ వెహికల్. అంటే ఇది రెగ్యులర్గా ఈ గ్యాంగు చాలా స్టేట్స్లో ఆపరేట్ చేయడం, మహారాష్ట్రలో ఆపరేట్ చేస్తున్నారు, కర్ణాటకలో ఆపరేట్ చేస్తున్నారు, అలాగే భద్రాచలం ఇంతకుముందు కూడా వీళ్ళ మీద ఆల్రెడీ ఇంతకుముందు భద్రాచలం, షోలాపూర్, బీజాపూర్లో కూడా కేసులు ఉన్నాయి. ఇంతకుముందు వీళ్ళని పంతంగి టోల్ ప్లాజా కూడా ఒక కేసు అయ్యి దాంట్లో 930 కేజీలు పట్టుకోవడం జరిగింది. దీంట్లో A1 ఎదుగుతున్నాడు మెయిన్గా సచిన్ గంగారాం అనే అతను లాస్ట్ ఇయర్ 935 కేజీస్ ఇతని దగ్గర పట్టుకోవడం జరిగింది. ఆయన ఇతను మోస్ట్ వాంటెడ్, మహారాష్ట్రలో చాలా వాంటెడ్గా ఉన్నాడు. ఇతను తప్పించుకొని తిరుగుతూ ఉన్నాడు అప్పటి నుంచి. ఈరోజు మొదటిసారి మనం ఇక్కడ అంటే మెయిన్ గ్యాంగ్, ఇతను గ్యాంగ్ లీడర్ వీళ్ళకి. ఇతను ప్రతిసారి ఏం చేస్తాడంటే వీళ్ళని మారుస్తుంటాడు, వీళ్ళ టీం మెంబర్స్ని మారడం, కొత్త వాళ్ళని పెట్టుకోవడం, ఇట్లా ఆపరేట్ చేస్తుంటాడు. ఇతను మొదటిసారి ఇతను ఆపరేట్ చేసినాడు, ఇతనే ఫీల్డ్లోకి వచ్చినాడు, వచ్చేసి ఇతను ఆపరేట్ చేయడం జరిగింది. ఇతను మనం పట్టుకోవడం జరిగింది. దీంట్లో ఇతను ఎక్కడి నుంచి తెస్తాడంటే మనం ఇక్కడ ఒడిశాలో జాఫర్ అనే అతని దగ్గర నుంచి పర్లాకిమిడి పర్లకిముడి నుంచి ఒరిస్సాలో ఒక ప్లేస్ ఉంది, అక్కడి నుంచి ఈయన తీసుకొస్తున్నాడు. ఇక్కడ ఇది మహారాష్ట్ర డెలివరీ చేయాలి. షోలాపూర్లో అజిత్ అనే అతనికి డెలివరీ చేయడానికి తీసుకుపోతున్నాడు. ఈ మార్గ మధ్యలో మనకు వచ్చిన సమాచారంతో ఎస్ఓటి ఇన్స్పెక్టర్ గారు శ్యామ్ సుందర్ రెడ్డి, అలాగే మన పటాన్చెరు ఇన్స్పెక్టర్ గారు వినాయక్ రెడ్డి, వీళ్ళంతా కలిసి దీనికి మనం దాని మీద వర్కౌట్ చేసి, అంటే మన డీసీపీ గారు శేర్లింగంపల్లి జోన్ డీసీపీ చింతమనేని శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో, అలాగే శోభన్ కుమార్ ఎస్ఓడి డీసీపీ గారి ఆధ్వర్యంలో మిగతా మన SOT teams, Vishwaprasad additional DCP గారు, ఎస్ఓడి టీమ్స్ దీని మీద ప్లాన్ చేసి, ఇతను మెయిన్ ఎక్యూజ్డ్ ఇంతకుముందు చాలాసార్లు అబ్స్కాండింగ్ దొరకలేదు మనకి, కాబట్టి ఇది ఎట్లన్నా పట్టుకోవాలని చెప్పేసి మనం అంటే మొదలు రెక్కి పెడుతూ పోతున్నా కూడా మనం అంటే వాళ్ళని మనం జాగ్రత్తగా ఈసారి ప్లాన్ చేసి వాళ్ళని పట్టుకోవడం జరిగింది. దాంట్లో 92 కేజీల ఇది గాంజా పట్టుకోవడం జరిగింది. వీళ్ళని కోర్టులో మనం ప్రొడ్యూస్ చేస్తాం. దీని విలువ 46 లక్షలు ఉంది మార్కెట్లో. దీని విలువ గాంజా విలువ, పట్టుకున్న గాంజా విలువ 46 లక్షలుగా గుర్తించినాము. దీంట్లో 2 వెహికల్స్ సీజ్ చేసినాము, గాంజా సీజ్ చేసినాము, దీంట్లో వీళ్ళ సెల్ ఫోన్ కూడా సీజ్ చేసినాము. వీళ్ళ మీద ఫర్దర్గా పీడీ యాక్ట్ చేయడం కూడా మా కమిషనర్ గారి ఆర్డర్స్ ప్రకారం అది కూడా ఫర్దర్ కూడా అటువంటి చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. దీంట్లో ఎన్డీపీఎస్ ఇది కమర్షియల్ క్వాంటిటీ అండి. ఇది వీళ్ళందరికీ డెఫినెట్గా 6 నెలలు జైల్లో ఉంటారు. దీనికి సెక్షన్స్ ఏం పెడతాం మనం, పీనల్ సెక్షన్స్ అది మీకు ఇస్తాం.